విలువ ఉంది. నీ ప్రార్థనకు జవాబు ఖచ్చితం, నిశ్చయం. అడుగు. చిన్నపిల్లల్లాగా చిన్న చిన్న అడుగుతావో, పెద్దల్లాగా శత్రు గవునిని స్వాధీనం చేసుకోవాలని అడుగుతావో, శత్రు గవిని అడుగుతావు అడుగో. జనములను అడుగుతావో, ధనమును అడుగుతావో, ధాన్యమును అడుగుతావో, సమాధానం అడుగుతావో, ఏం అడుగుతావు అడుగు. మోకాళ్ళు వేసి లేకపోతే నిలబడైనా సరే, ఓపికంటే మోకాళ్ళు లేకపోతే నిలబడి ప్రార్థన చేయమని చెబుతున్నా. చేద్దామా? అందరూ తలలోంచి కళ్ళు మూసి అడగండి, దేవుణ్ణి అడగండి, క్షమాపణ కోరండి, సరి చేసుకోండి. నీ రక్తముతో నా ప్రతి దోషము కడుగు. నా నోటి మాటలు, నా హృదయాలోచనలు, నా తలంపులు, నా క్రియలు, నా సమస్త ప్రవర్తనలో ఉన్న కల్మషాన్ని నీ రక్తముతో కడుగయ్యా. నన్ను శుద్ధి చేయ్యా, నన్ను శుద్ధి చేయి, నాకు బలమియ్యే. నేను గెలవాలి, నేను గెలవాలి, నేను గెలవాలి, గెలిచి నిలవాలి, శత్రువుని ఎదిరించాలి, నీకు సాక్షినై వాడబడాలి. నన్ను నిలువెల్ల కడుగు, నా నోటిని కడుగు, నా చూపులను కడుగు, నా చేతలను కడుగు, నడతలను కడుగు, నా ఆలోచనలను కడుగు, నా హృదయాలోచనలను కడుగు, నా హృదయాన్ని కడుగు, నీ రక్తముతో కడుగు. శుద్ధి చేయి, శుద్ధి చేయి, శుద్ధి చేయి. పరిశుద్ధ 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 ప్రభువా, నువ్వు పరిశుద్ధుడివై ఉన్నలాగున నేను కూడా ఎల్లప్పుడూ పరిశుద్ధుడనై ఉండునట్లు నన్ను నీ రక్తముతో కడుగు, నీ రక్తముతో కడుగు. నన్ను శుద్ధి చేయి తండ్రి, నన్ను శుద్ధి చేయి తండ్రి. శత్రువు నన్ను కృంగదీశాడు, శత్రువు నన్ను అపరాధ భావంలో నెట్టేశాడు, నా ప్రార్థనకు విలువ ఉండదన్నాడు. ప్రభువా నన్ను శుద్ధి చేయి తండ్రి, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. అందరం అడుగుదాం. ఒప్పుకున్న దోషములన్నీ ఆయన రక్తముతో కడిగి శుద్ధీకరించాడు. నీ ప్రార్థనకి ఇక జవాబుంది, నీ ప్రార్థనకి ఇక జవాబుంది. నీకు దేవుని కాపుదల ఉంది, దేవుని సన్నిధి నీకు తోడుగా ఉంది, నీ ఇంట్లో ఉంది, నీతో ఉంది అని నమ్ము. నాతో ఎందుకుంటాళ్లే అనవాకు, ఆ నాకేం జరిగిద్దిలే అనవాకు, ఆ నాకేం సాయం చేస్తాడు అనవాకు, చేస్తాడు. నా ప్రార్థన ఏం వింటాడు అనవాకు, వింటాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా నాతో మాట్లాడి నన్ను సరి చేసినందుకే వందనాలు, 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 వందనాలు. అందరం, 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 అందరం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవా మీకు వందనాలు నాయన, వందనాలు నాయన, వందనాలు నాయన, వందనాలయ్యా. నీ మహాకృప చేత ఈ రీతిగా నాయన మీరు సిద్ధపరిచి మూడో కూటంలోని దాసు నిలబెట్టి నాతో తండ్రి మాతో మీరు మాట్లాడిన మాటలను బట్టి స్తోత్రాలయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా.
విశ్వాస జీవితం నుంచి, పరిశుద్ధ జీవితం నుంచి, ఆత్మీయ అంతస్తులో నుండి అయినా తప్పిపోయి బలహీనమై నిరుత్సాహానికి గురై అపరాధ భావము చేత తిరిగి లెగవలేక కృంగిపోయిన వారిని ఇదేనా నా వాక్యం అనే వెలుగు చేత నువ్వు దర్శించినందుకు స్తోత్రములు, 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 స్తోత్రములు.
స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రం.
నా తప్పులు నా పాపములు నేను ఒప్పుకొందునని అనుకొనగానే అయా క్షమించిన దేవుడవయ్యా.
యేసయ్యా స్తోత్రమయ్యా.
తండ్రిని నీకును పరలోకానికి విరుద్ధంగా పాపము చేసి ఉన్నాను ఒప్పుకుంటానని బయలుదేరి వెళ్ళిన ఆ కొడుకు కొరకు లేచి ఆ పరిగెత్తి కౌగులించుకున్న ప్రేమ నీదయ్యా.
హల్లెలూయా. యేసయ్యా స్తోత్రం.
దేవా అయా ఇక్కడున్న బిడ్డలందరినీ దర్శించండి, నన్ను మమ్మల్ని దర్శి మా దోషములన్నీ అపరాధములన్నీ క్షమించండి.
హల్లెలూయా, హల్లెలూయా.
రక్షణ పొందక ముందే మాత్రమే కాదు కానీ జీవిత కాలము నీ రక్తము ద్వారా మేము జయాన్ని నాయన విజయాన్ని పొందాలని మరొక మారు హెచ్చరించినందుకు స్తోత్రాలు, బలపరిచినందుకు స్తోత్రాలయ్యా.
యేసయ్యా స్తోత్రమయ్యా, స్తోత్రం.
యథార్థంగా నా ప్రభువా అయా నీ బిడ్డలను ఎదుట తమ దోషాలు ఒప్పుకుంటుండగా క్షమించండి నాయన.
క్షమించండి తండ్రి.
ఇంతవరకు నా ప్రార్థనకు జవాబు లేదు, నా ప్రార్థన దేవుడు అంగీకరించట్లేదు, అందుకే నా జీవితం ఎలా ఉన్నదేమో, నా ఆత్మీయస్థితి ఎలా ఉన్నదేమని కృంగిపోయిన వారిని తిరిగి లేవనెత్తినందుకు వందనాలు.
హల్లెలూయా. యేసయ్యా
నీ కన్నీటికి ఉత్తరం ఉన్నది, నీ ప్రార్థనకు జవాబు ఉన్నదని మరొక మారు ధైర్యపరిచినందుకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
వందనాలు. స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
గత కాలంలో ఏ విషయాలైతే అపజయం పాలయ్యారో వాటన్నిటిలో ఇక మీదట జయము పొందును గాక, విజయము పొందును గాక.
స్తోత్రం. ఆమేన్, ఆమేన్.
కార్యాలను మీరు జరిగించండి. అలాగనే నీవు ఒక ప్రాంతమునకు సువార్త సేవకు వెళ్ళేటప్పుడు, పరిచర్యకు వెళ్ళేటప్పుడు నేను నీకు ఆలోచన చెప్తానని అయ్యా మీరు సెలవిచ్చినందుకు ఈ స్తోత్రాలు.
యేసయ్యా స్తోత్రమయ్యా.
ఈ మాటను ప్రభువా నీ బిడ్డలు గట్టిగా పట్టుకొని ముందుకు సాగి అనేకులను సంపాదించడానికి నీ పరిశుద్ధాత్మ నడిపింపు గ్రహింపు అందరికీ మాకు దయచేయండి.
దయ
వాక్యమితని మీ దాసును కూడా ఇంకా పరిశుద్ధాత్మ శక్తితో, బలముతో, ఆరోగ్యముతో, అభిషేకంతో నింపండి.
నింపండి.
సమకూడిన ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు ఆశీర్వదించండి. మీకే వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.